హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మీ పద్మ. మీ అందరికీ నమస్తే. ఈరోజు బీరకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తా రండి. 2 బీరకాయలండి, కొంచెం ధనియాలండి, కొన్ని పల్లీలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినపపప్పు, పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కలమాకు, జీలకర్ర, ఎల్లిపాయలు, చింతపండు. ఇవన్నీ మన ఇంట్లో ఐటమ్స్ తోటి మనం టేస్ట్గా చేసుకోవచ్చండి బీరకాయ పచ్చడి. సరిపోయినంత ఆయిల్ వేసుకుందామండి. పచ్చడి కదండి, కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదండి, మినపప్పు వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోనే గుప్పెడు కలమాకు, ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ స్పూను ధనియాలు, పచ్చిమిర్చి, ఇప్పుడు వేసుకున్నాం కదండి. పచ్చిమిర్చి కొంచెం వేగినట్టుగా ఇప్పుడు శనగపప్పు, ఇప్పుడు పల్లీలు, ఇవి పచ్చిమిర్చితో ఫ్రై అయిపోతాయండి. చూడండి, ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి కానీ పప్పులు కానీ పల్లీలు కానీ ఏవి ధనియాలు కానీ ఏవి మాడనీయొద్దండి. ఇట్లా మంచిగా ఫ్రై కావాలంటే ఇప్పుడు మనం దీంట్లో కొంచెం చిటికెడు జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర లాస్ట్కి వేయాలండి అండి, తొక్కు కదా, ఎప్పుడైనా జీలకర్ర లాస్ట్కి వేసుకోవాలి. మనం ఇందులో బీరకాయలు వేసేద్దాం. ఈ పచ్చడి మీరు కూడా తయారు చేసుకొని తినండి. అబ్బాయి ఎంత బాగుంది, ఇట్లాంటి పచ్చడి ఎప్పుడు తయారు చేయలేదు మేము అనుకుంటారండి. అంత బాగుంటుందండి ఈ పచ్చడి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను తిని టేస్ట్ చూసిన కాబట్టి మీకు కూడా చెప్తున్నా. మంచి ఎనర్జీ అండి, అన్ని రకాల పప్పులు బీరకాయలు వేసుకుంటాం కదా మనము, ఇది మంచి ఎనర్జీ ఫుడ్. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. కొద్దిసేపు బీరకాయలు మగ్గే వరకు కొద్దిసేపు మూత పెడదామండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసి మగ్గిద్దామండి. సరిపోయినంత సాల్ట్ వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నా, సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు, ఎక్కువైతే కష్టమవుతుంది కదా. సాల్ట్ వేస్తే తొందరగా బీరకాయ ముక్కలు మగ్గిపోతాయి. పచ్చిమిర్చి కూడా ఇవన్నీ కలిసిపోయి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు అండి.
మీరు కూడా ఇట్లా ఫ్రై చేసి మీరు పచ్చడి చేసి చూడండి, అక్క ఏం చెప్పిందని మీకు అర్థమైపోతుంది. అంత బాగుంటుందండి టేస్ట్. అందుకనే నేను ఎన్నిసార్లు చెప్తున్నా. ఇప్పుడు దీంట్లో చింతపండు వేసేద్దామండి. ఇప్పుడు కొంచెం వేడి వాటర్లో మనం నానబెట్టుకున్నాం, చల్ల వాటర్ అయినా సరే నానబెట్టుకోవచ్చు. కొంచెం నానబెట్టుకున్న చింతపండు. ఇప్పుడు మూత పెట్టేద్దాం. చూడండి చక్కగా ఎంత బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనము లాస్ట్లో ఎల్లిపాయలు వేసుకోవాలండి, ఒక 4-5. 2 నిమిషాలు ఎల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత మనం దీన్ని మిక్స్ చేసుకుందామండి. ఎందుకంటే మంచిగా ఫ్రై అయిపోయినాయి అన్నీ. చూడండి మొత్తం ఫ్రై అయిపోయినాయి. స్టవ్ ఆపేద్దాం. ఇక కొంచెం చల్లార్దాము. స్టవ్ ఆపేసి చల్లారిపోయిందండి, మిక్స్ పట్టేద్దాం. ఇంకా చల్లారినాక మిక్స్ పట్టుకోవాలండి. చాలా బాగా ఫ్రై అయింది కదండి, కర్రీ లాగానే కనబడుతుంది. చూడండి ఇట్లా వేసుకున్నాం కదా, మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చపక్కగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా మిక్సీ పట్టుకున్నాం కదండి, చూడండి ఇట్లా ఎక్కువ పేస్ట్ లాగా కాకుండా ఈ మాత్రం మనం బరక బరకుండగా కొంచెం కచ్చపక్కుండగా బంద్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. చూడండి ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని పోసి పెట్టుకుందామండి. తాలింపు వేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, ఎండుమిర్చి, శనగపప్పు. ఇప్పుడు కొంచెం కలమకు, కొత్తిమీర. ఇప్పుడు తాలింపు దీంట్లో వేసేసుకోవాలండి. చూడండి ఎంత బాగుంది బీరకాయ పచ్చడి. నెయ్యి వేసుకొని మాత్రం బీరకాయ పచ్చడి వేసుకొని ఇట్లా తింటే ఎంత బాగుంటుందండి. దీంట్లో వేడి వేడి అన్నంలో ఇట్లా నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఇట్లా వేసుకొని నెయ్యి వేసుకొని తిని చూడండి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుందండి టేస్ట్. బీరకాయ పచ్చడి మీరు తయారు చేసుకోగా చూసారు కదండి. ఈ బీరకాయ పచ్చడి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. నా వీడియోలు చూసేటోళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలండి.